అసలు కంటే కొసరు ఎక్కువైందని సీఎం రేవంత్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాప్రభుత్వంలో జర్నలిస్టుల సంక్షేమం అనే కార్యక్రమంలో ఆదివారం ఎవరు జర్నలిస్టులు, మేము ఎవరిని జర్నలిస్టుగా చూడాలో మీరే చెప్పండి, లేదంటే జర్నలిస్టు పదానికి అర్థం మీరే చెప్పండంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూట్యూబర్లపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీనిపై పలు మీడియా సంఘాల నాయకులు ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్ కూడా ప్రభుత్వ అనుమతితోనే ప్రభుత్వానికి ప్రజలకు వారిదిగా సమాచారం చేరవేయడంలో నిలుస్తున్నాయి అని అంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో టాపిక్గా మారింది.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద.